దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని దగ్గర నుండి మనం పొందుకున్నవి కొన్నే, దేవుడు మనకు దాచి ఉంచినవి విస్తారంగా ఉన్నాయి బిడ్డ. మాయ మాయ పొరలు మన నుంచి తొలగించమని మనం దేవుని పాదాలు పట్టుకుందాం. మనల్ని కప్పేస్తూ కమ్మేస్తూ మోసగిస్తున్నటువంటి మాయ పొరలు మన కనుల నుండి రాలగొట్టమని దేవుని పాదాలు పట్టుకుందాం.
రాలగొట్టమని దేవుని పాదాలు పట్టు.
తేరి దేవునినే చూచేటట్టు, ఎందుకంటే ఆయనతో మనది అక్షయ అనుబంధం, శాశ్వత అనుబంధం.
తేరి దేవునినే చూసేటట్టు. ఆయనతో మనది అక్షయ శాశ్వత
ఇక్కడ తగిలించుకున్న ఏ లింకులైనా తెంచుకోక తప్పదు. ఏదో ఒకనాడు అవి ఖచ్చితంగా తెగిపోక తప్పదు, తప్పదు, తప్పదు.
తప్పదు, తప్పదు.
కానీ ఆయనతో ఏర్పడిన అనుబంధం అక్షయ అనుబంధం, అది శాశ్వత అనుబంధం. అది ఇక్కడ అక్కడ ఎల్లప్పుడూ మనకు అదే తగింది, అదే నిత్యమైంది. చివరికి ఈరోజు మనం కలిగి ఉన్న, ఈరోజు ఓల్డేజ్ హోమ్లో ముసలాళ్ళని చూడండి.